కొద్ది రోజులుగా రియల్ ఎస్టేట్ డిమాండ్ తగ్గిందన్న వార్తలు చూస్తున్న తరుణంలో ఒక్కసారిగా ఆశ్చర్యపరిచేలా గణాంకాలు వచ్చాయి. ఈ ఏడాది తొలి అర్ధ భాగంలో రికార్డు స్థాయిలో ఇళ్ల విక్రయాలు నమోదైనట్లుగా ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా తన రిపోర్టులో వెల్లడించింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ముంబై, బెంగళూరు వంటి నగరాల్ని హైదరాబాద్ దాటేసింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇళ్ల విక్రయాలకు సంబంధించి భారత్లో సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. ఇటీవల రియల్ ఎస్టేట్కి డిమాండ్ తగ్గిందని సంకేతాలు కనిపించగా దానిని పటాపంచలు చేస్తూ వచ్చిన గణాంకాలు ఆశ్చర్యపరిచాయి. దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ మార్కెట్ జోరు మీద ఉందని తెలిపింది. ప్రముఖ స్థిరాస్తి కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా ఈ మేరకు తాజాగా 2024 సంవత్సరం తొలి అర్ధభాగానికి సంబంధించి ఒక నివేదిక విడుదల చేసింది. దేశంలోని టాప్ 8 ప్రధాన నగరాల్లో గృహ విక్రయాలకు సంబంధించి ఈ జనవరి నుంచి జూన్ సమయంలో ఏకంగా 11% పెరిగినట్టు తెలిపింది. ఇది దేశంలో 11 ఏళ్ల గరిష్ట స్థాయి అని స్పష్టం చేసింది. ఈ 6 నెలల్లోనే మొత్తం 1,73,000 యూనిట్ల ఇల్లు అమ్ముడుపోయినట్లుగా వివరించింది. ఇక ఇదే సమయంలో ఆఫీస్ స్పేస్ డిమాండ్ 33% పెరిగి 3,47,00,000 చదరపు అడుగులకు చేరిందని వెలువరించింది. హైదరాబాద్ నగరంలో 2024 జనవరి నుంచి జూన్ సమయంలో ఏకంగా 18,573 యూనిట్ల మేర ఇల్లు లేదా ఫ్లాట్లు విక్రయమైనట్లుగా నైట్ ఫ్రాంక్ తెలిపింది. ఇది అంతకుముందు సంవత్సరం ఇదే సమయంతో పోలిస్తే ఏకంగా 21% ఎక్కువని స్పష్టం చేసింది. మరోవైపు ఇక్కడ కార్యాలయ స్థలాలకు కూడా గిరాకీ ఏకంగా 71% పెరిగి ఇది 50 లక్షల చదరపు అడుగులకు చేరుకున్నట్లుగా స్పష్టం చేసింది.